చింతపల్లి శ్రీకాంత్ అన్న 2018 నోటిఫికేషన్ జైల్లో నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసిన 2019లో ఏప్రిల్ ఎగ్జామ్ పవర్ జేఎల్ఎం డిపార్ట్మెంట్
పవర్కి సంబంధించి ఓకే.
నా జాబ్ రాకుండా కోర్టులో అది పెండింగ్ పెట్టారన్న. ఎందుకు పెట్టారంటే సరైన రీజన్ చెప్పడం లేదు. ఒకసారి సీఎండి గారిని కూడా కలిసాను డైరెక్ట్గా వెళ్ళి. అయితే ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు అన్న అన్నాడుగా, అమ్మ నువ్వు పోల్ ఎక్కలేదు అమ్మా అని అన్నాడు. అయితే నేను అన్నగా, సార్ నేను పోల్ ఎక్కలేదు అని అంటారుగా, నా రికార్డు చూపెట్టండి, నేను ఎక్కలేదంటే జాబ్ వదిలేసుకుంటా సార్ అని అన్న. అయితే తర్వాత రికార్డు చూపెట్టండి, రికార్డు చూపెట్టలేదు. అయితే కోర్టులో వేసినామన్న మేము. కోర్టులో
సో ఏం చెప్తారు అధికారులు? ఇప్పటికైనా నీకు నమ్మకం ఉందా? ఏంటి పరిస్థితి?
పోయిన గవర్నమెంట్ మీద నమ్మకం లేదు, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏమైనా న్యాయం చేస్తుందని ఆశతోటి ఇప్పుడు ప్రజావాణి దగ్గరకు వచ్చినాము. అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూసి సర్టిఫికేట్లు అయినా చూసి కూడా మీకు అక్నాలజ్మెంట్ లెటర్ ఇచ్చారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నీ అయిపోయింది, మీకు ఎందుకు జాబ్ ఇవ్వలేదు, మీకు ఎందుకు జాబ్ వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ వేస్తారు, అన్ని కరెక్ట్గా ఉండి కూడా మీకు జాబ్ ఎందుకు ఇవ్వలేదు అని అంటారు. అసలు మొన్న కరీంనగర్ అది ఎంపీ, మాజీ ఎంపీ వినోద్ వాళ్ళ చెల్లె, ఆయన వినోద్ గారు వాళ్ళ చెల్లె అన్న కూతురు దొరికింది, ఆమెకు 1.5 లక్ష ఇస్తారు.
అన్న కూతురు.
నేను ఒక ఎస్సీకి చెందిన వాడిని, జేఎల్ఎంలో సెలెక్ట్ అయినా 420 448 ర్యాంక్ వచ్చింది, 1:1లో సెలెక్ట్ అయినా నాకు ఎందుకు జాబ్ ఇవ్వలేదు? ఒకళ్ళు 1:2 అమ్మ నాకు రాదని అనుకోవచ్చు, 1:1ఏగా. అలాంటి చాలామంది ఉన్నారు. ఇప్పుడు కష్టపడిన వాళ్ళకి రాకుండా చేసి డబ్బులు పెట్టిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి చాలామంది ఉన్నారు. దానివల్ల టీఎస్పీఎస్సీ అన్ని క్యాన్సిల్ చేసింది. అలాంటి వాళ్ళకి అన్యాయం అయినది కాబట్టి అసలు తెలంగాణ గవర్నమెంట్ పోవడానికి కారణం కూడా అదే మెయిన్ రీజన్, స్టూడెంట్కి అన్యాయం చేయడం వల్లనే. అదే స్టూడెంట్ న్యాయం చేస్తే అదే గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయినా న్యాయం చేస్తుంది, ఈ దాకా వచ్చింది. ఈ గవర్నమెంట్ కూడా న్యాయం చేయకుండా ఏడికి పోవాలి మేము? సావాలి మేము చస్తేనన్నా మా ఫ్యామిలీ మొత్తం చస్తే న్యాయం చేస్తానని చెప్పండి, సత్యమా? దానికైనా ఎంక్వైరీ చేయండి. ఒకరు మా తప్పు ఉందని అంటే అమ్మ మీ తప్పు ఉంది, మీకు జాబ్ ఆ రీజన్ చెప్పమనండి. పలానా రీజన్ చెప్పకుండా ఏం చెప్పకుండా సెలెక్ట్ చేసుకొని సర్టిఫికేట్లు వాళ్ళ కాడ పెట్టుకొని మీకు జాబ్ ఇవ్వకొని పరుగు తత్తున్నాం మేము. అసలు అప్పుడు రెండు సర్పంచ్ ఎలక్షన్ మూమెంట్లు ఏమన్నారు, మాకు జాబ్ వచ్చింది అన్నట్టు ఊరు మొత్తం తెలిసి జాబ్ వచ్చింది. అసలు ఇప్పుడు జాబ్ చేస్తున్న అవుతురు, అసలు జాబ్ వచ్చిందని ఇచ్చులు చెప్పుకొని ఇప్పుడు నువ్వు ఏడ జాబ్ చేస్తున్నావు ఏదైనా నవ్వుతురు. అసలు మా ప్రాబ్లం ఇప్పుడు మీడియా అర్థం చేసుకోవాలి, గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అని ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలి. ఎన్ని సంవత్సరాలను తిరగాలి? ఇంకా 6 సంవత్సరాలు అవుతుంది, ఇంకెన్ని సంవత్సరాలను తిరగాలి మేము?
సరే.
ఉన్నవాళ్ళం అయితే ఏమన్నా భూములు అమ్ముకొని అమ్మా అటు తిరగవచ్చు, కోర్టు చుట్టూ తిరిగి డబ్బులు కోర్టుకే సరిపోతున్నాయి. ఈ మీడియా ఏమైనా మాకు సాయం చేస్తాను నమ్మకంతో ఈ ప్రజావాణి దగ్గరకు వచ్చిన వాడు అప్లికేషన్ ఇచ్చినాము. ఈ మీడియా కూడా మాకు హెల్ప్ చేస్తాను నమ్ముకున్నాం. ఎంత తొందరగా క్లియర్ చేస్తే మా బతుకులు మారుతాయని మీడియాకు దండం పెడుతున్నాం.